గంజాయి మత్తులో యువకుల జీవితాలు చిత్తు. నార్మల్ వ్యక్తిని అబ్నార్మల్గా చేస్తూ ఒక వ్యక్తి మామూలు ప్రవర్తనని ఉగ్రంగా క్రూరంగా మార్చే గంజాయి మత్తు కబంధ హస్తాలలో చిక్కుకుపోతున్న ఎంతోమంది ప్రజలు, ముఖ్యంగా యువత. బంగారు భవిష్యత్తు కోసం శ్రమించవలసిన వయసులో గుప్పు గుప్పుమంటూ మత్తు పీల్చుకుంటూ వారి జీవితాన్ని పొగల ఆవిరి చేసుకుంటున్న యువత. తెలంగాణలో లేకపోతే ఎక్కడనో పట్టణాల్లో కాదు, మన మహబూబ్ నగర్లో కూడా మారక ద్రవ్యాలు, గంజాయి ఇంతలా దొరుకుతుంటే అధికారులకు ఎందుకు సమాచారం అందడం లేదు? అసలు మన మహబూబ్ నగర్లో గంజాయి యువత చేతికి ఎట్లా వస్తుంది? వారు దాన్ని ఎలా వాడుతున్నారు? దానివల్ల పర్యవసానాలు ఎలా ఉన్నాయి? To know the complete information watch full video. అసలు గంజాయి ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, యువకుల చేతికి ఎలా వస్తుంది, దాన్ని వాళ్ళు ఎలా వాడుతున్నారు, దానివల్ల కలిగే పర్యవసానాలు తెలుసుకోవడానికి దయచేసి పూర్తి వీడియో చూడండి. ఘాటు పొగమాటున ఎంతోమంది యువత జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మొదట మత్తుగా, తర్వాత చాలా గమ్మత్తుగా, ఆ తర్వాత జీవితాలే నాశనం చేసుకొని చిత్తుగా దేనికి పనికి రాకుండా ఎంతోమంది యువత ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మనం ఇటీవల తీసిన, అంటే మన RTQ news సామాజిక దృక్పథంతో, సమాజం పైన ఒక బాధ్యతతో ఇప్పటికే డబల్ బెడ్రూమ్ మాఫియా గురించి కానీ, లేకపోతే భూ కబ్జాల పైన కానీ, అమర్ రాజా ఇష్యూ పైన కానీ, IT corridor issue పైన కానీ, ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న సమస్యల పైన కానీ, అదేవిధంగా మెడికల్ మాఫియా పైన కానీ, ఇటీవల బెట్టింగ్ లోన్ యాప్స్ పైన కూడా మనం తీసిన వీడియోలను చూసి ఎంతోమంది మా ఏరియాలో ఈ సమస్యలు ఉన్నాయని మనకు చెప్పారు. అయితే ముఖ్యంగా చాలామంది ఈవెన్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మాదక ద్రవ్యాలకు అడిక్ట్ అయ్యారో వారి శ్రేయోభిలాషులు కూడా మనకు ఫోన్ చేసి దయచేసి దీనిపైన ఒక వీడియో తీయండి, చాలామందికి కనువిప్పు కలగాలి, అసలు ఎక్కడ గంజాయి సప్లై చేయాలన్నా ఎవరైనా వాడాలన్నా భయపడాలి, అదే ఆ విధంగా అధికారులు చలనం రావాలి, అదేవిధంగా ఆ సమాజంలో ఉంటున్న తల్లిదండ్రులు కానీ అక్కడ ఉన్న వారికి కూడా అసలు అలాంటి వారిని మార్చే విధంగా వాళ్ళలో ఒక మార్పు రావాలి, 10 మందిలో మార్పు వచ్చినా మనం సక్సెస్ అయినట్టే అని ఎంతోమంది మనకు కాల్ చేసి తమ ఆవేదనను తెలియజేశారు. సో వారి చెప్పిన దాన్ని బట్టి ఇది మనకు థ్రెట్ అయినా సరే, అంటే ఇప్పుడు నేను ఒక డ్రగ్స్ పైన కానీ ఈ మాదక ద్రవ్యాలు గంజాయి పైన నేను ఒక వీడియో తీస్తున్నానంటే ఇది 100% ఇది ఒక రిస్క్ తీసుకోవడమే.
ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, నేను ఏం జరుగుతుంది, మాదక ద్రవ్యాలు ఎలా దొరుకుతున్నాయి కాదు, అసలు ఎక్కడి నుండి మనకు దొరుకుతున్నాయని నేను చాలా ప్రాక్టికల్గా నేను ఆ ఏరియాలకు వెళ్ళి ఎంతో మందితో మాట్లాడి మీకు నేను ప్రాక్టికల్గా నేను కొన్ని విషయాలు మీకు చూపించబోతున్నాను. ఎవరైతే గంజాయి సప్లై చేస్తున్నారో వాళ్ళ టార్గెట్ ఈ స్కూల్ పిల్లలు, యువకులే, కాలేజ్కి వెళ్తున్న యువకులే. ఎందుకంటే జస్ట్ 300కు 500కు కూడా ఒక చిన్న ప్యాకెట్ గంజాయి దొరుకుతుంది. సో వాళ్ళు ఏంది చాలా తక్కువ పైసలకు కూడా దొరుకుతున్నాయి కదా అని చెప్పి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు గంజాయి వాడడం, దానివల్ల వాళ్ళు అసలు ఒక రకమైన ప్రపంచానికి వెళ్ళిపోతారు. చాలా మత్తులు. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళు చెప్పారు, చాలా మత్తుగా ఉంటుంది, ఒక 2-3 అవర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదంట. ఒక పేపర్స్ దొరుకుతాయంట. మహబూబ్ నగర్లో కూడా 2-3 పాన్ షాపులు చెప్పిండ్రు. ఆ పాన్ షాపుల్లో ఒక పేపర్స్ అంటే ఒక 30 రూపీస్కు 5 పేపర్లు ఇస్తారంట. దాంట్లో వీళ్ళు తీసుకునే 300-500 రూపాయల గంజాయి. నేను మీకు ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు ఒక గంజాయి చూపిస్తాను. ఈ గంజాయి అనేది ఎంత అంటే ఎంత పరిమాణం, ఎన్ని గ్రాములకు ఎంత అమౌంట్ ఉంటుంది అంటే వాళ్ళ గ్రాములు అనేది ఉండదు, ఒక ప్యాకెట్లో ఇస్తారు అని చెప్పారు. అయితే ఆ ప్యాకెట్ ఏంటి, ఎందుకు 300కి 500కే దొరుకుతుందా అని నేను చాలా ట్రై చేశాను. అంటే తెలుసుకుందాం, తీసుకొని ఒకసారి మీకు కూడా చూద్దామని నేను ట్రై చేశాను. అసలు మాదక ద్రవ్యాలు, గంజాయి అంటేనే అది ఒక చాలా చాలా పెద్ద పదం. దాని గురించి మనం మాట్లాడాలంటేనే ఒకసారి అటు ఇటు చూసి మాట్లాడాల్సి వస్తుంది. అలాంటిది చిన్న పిల్లల చేతికి చాలా ఈజీగా గంజాయి దొరుకుతుందంట. అసలు అంత ఈజీయా అని నేను కూడా ఒకసారి అది మనకు దొరుకుతుందా అని నేను చూశాను. అయితే నేను మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, నేను ఇప్పటికీ ఒక 3-4 పీజీలు చేశాను, 5-6 కంట్రీస్ తిరిగాను. నాకు ఇప్పటి వరకు మందు కానీ, సిగరెట్ కానీ, గుట్కా, మట్కా ఇలాంటి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ నా సర్కిల్ కూడా అలాంటి వారు ఉండరు. కానీ ఒకసారి ట్రై చేద్దామని నేను నైట్ ట్రై చేస్తే బిలీవ్ మీ, నాకు ఆఫ్టర్నూన్ వరకు నాకు గంజాయి ఎక్కడుంటో దొరికింది. వాళ్ళు ఏంటంటే, నేను నాకు డైరెక్ట్ నెట్వర్క్ లేకపోయినా నాకున్న సోర్స్తో కొందరితో మాట్లాడితే, సరే రమాకాంత్ నువ్వు ఒక ప్రజాహితం కోసం నువ్వు ఒకటి ఇలాంటి స్టోరీ చేస్తున్నావు, మీకు మేము హెల్ప్ చేస్తాము, మాకు కూడా మాకున్న సర్కిల్తో మీకు ట్రై చేసి తెప్పిస్తామన్నారు. అది కూడా మన మహబూబ్ నగర్లో కల్చర్ ఎలా దొరుకుతుందంటే, ఎక్కడ గంజాయి సప్లై చేసే వాళ్ళు మనకు తీసుకొచ్చి చేతికి ఇవ్వరు. మనం ఇప్పుడు ఏనుగొండ జేజేఆర్ ఫంక్షన్ హాల్ నుండి మౌలాలి గుట్టకు అంటే డబుల్ బెడ్రూమ్ వెళ్ళే రూట్లో ఉన్న రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నేను వాటిని ప్రత్యక్షంగా నాకు ఏ అలవాటు లేకున్నా ఫస్ట్ టైం నేను కూడా లైఫ్లో దాన్ని చూడబోతున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను. గంజాయి అనేది ఎక్కడుంది, వాళ్ళు ఒక దగ్గర పెట్టినరు అని నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పిండ్రు. నేను అక్కడికి వచ్చాను, మీకు చూపించబోతున్నాను. ఓకే, మనం చూస్తే ఇది నేను ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఫస్ట్ టైం గంజాయిని చూస్తున్నా. ఇక్కడ ఎవరో అంటే నేను చెప్పాను మనకు అంటే అసలు ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా దొరుకుతుంది నేను చూడాలంటే వాళ్ళు ఏదో విధంగా నాకు చేరవేసేటట్టు చేశారు. మీరు చూస్తున్నారు కదా, మౌలాలి గుట్ట, మౌలాలి డబుల్ బెడ్రూమ్ వెళ్ళే రూట్లో JJR function hall, Enugonda JJR function hall దగ్గర ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఒక రాయి కింద పెట్టాము అని నాకు సమాచారం ఇచ్చిండ్రు. నేను ఇక్కడికి వచ్చాను. ఇది నేను పట్టుకొని చూస్తున్నాను. ఇది 100% థ్రెట్. ఇది అంత ఈజీ కాదు, ఎందుకంటే ఇది ఒక పెద్ద మాఫియా. అయినప్పటికీ సామాజిక దృక్పథంతో సమాజం పైన ఉన్న బాధ్యతగా ఒక చదువుకున్న వ్యక్తిగా ఇలాంటి news నేను చూపించాలనుకుంటున్నాను. ఇది ఒరిజినల్ గంజాయి అంట, అంటే ఆర్గానిక్ గంజాయి అని చెప్పారు. దీనికి 1000 రూపీస్ అంట. దీనికంటే కొంచెం ఎక్కువ పరిమాణంలో ఇస్తే, దీనికంటే కొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తే అది 2500 3000 తీసుకుంటారంట. అయితే ఇది చాలా మత్తుగా ఉంటుందంట. అయితే ఏదైతే ఇప్పుడు యువతకు చాలా మందికి దొరుకుతుందో 300కి 500కు దొరుకుతుంది. దాన్ని నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు మహబూబ్నగర్లో ఉన్న కొన్ని 2-3 పాన్ షాప్సే ఉంటాయి. ఆ పాన్ షాప్స్లోకి ఒక 30 రూపీస్ ఇస్తే 5 పేపర్లు ఇస్తారంట. ఆ 5 పేపర్లో దీన్ని వేసుకొని ఒక సిగరెట్ లాగా తాగుతారంట. దీనివల్ల వాళ్ళకు ఒక 2-3 అవర్స్ చాలా మత్తు ఉంటుందంట. అయితే ఇది కూడా ఇప్పుడు నార్మల్గా ఒక పర్సన్ మనం ఎవరైనా వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా ఎవరు మీరు, మేమెందుకు ఇస్తాం అంటే వాళ్ళు దబాయిచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే బాగా వాడుతూ వాళ్ళతో రెగ్యులర్ కస్టమర్ ఏంటారో వాళ్ళకి మాత్రమే వాళ్ళు కాంటాక్ట్లు వస్తారు. వాళ్ళకి మాత్రమే పలానా ఏరియాలో, ఎందుకంటే లొకేషన్స్ మారుస్తారంట. పలానా ఏరియా పలానా రాయి కింద పెట్టినా, పలానా చెట్టు దగ్గర పెట్టినా అని చెప్తే వీళ్ళు పోయి అడవి తెచ్చుకోవాలి. అయితే మీరు ఒక్కసారి ప్రజలందరికీ కూడా చెప్తున్నాను, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సమాజం పైన బాధ్యత ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ ప్రతి గల్లీలో నాకు వాళ్ళు సమాచారం ఇచ్చారు అన్న, మీరు ఏ ఊరన్నా తీసుకోండి, ఏ వార్డన్నా తీసుకోండి, ప్రతి గల్లీలో వాడేటోళ్ళు దాదాపు 10 మంది ఉంటారు అని వాళ్ళు చెప్తున్నారు. ఇది వాడితే చెప్తున్నాను కదా, ఇది వాడిన తర్వాత ఒక 2-3 గంటల వరకు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదంట. అంత మత్తులో ట్రాన్స్లోకి వెళ్ళిపోతారంట. అయితే ఈ గంజాయి దొరకని వాళ్ళు కొందరు ఇంతకంటే సీనియర్స్ అనుకోండి, ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఇంజెక్షన్స్ దొరుకుతాయంట. ఆ ఇంజెక్షన్స్ మనం నార్మల్గా ఇప్పుడు బ్లడ్ ఇచ్చినప్పుడు కూడా ఒక పట్టి కట్టి నర్వ్స్ నుండి మనకు రక్తం తీస్తారు మనం టెస్ట్లకు ఇచ్చినప్పుడు. వాళ్ళు అలా కట్టి డైరెక్ట్ నరాలకు ఆ ఇంజెక్షన్ ఇచ్చుకుంటారంట. దానివల్ల హాఫ్ డే కంప్లీట్ మత్తులోకి వెళ్ళిపోతారంట, పడుకొని పోతారంట వాళ్ళు. అది చాలా చాలా డేంజర్. మనము హెల్దీగా ఎలాంటి అలవాటు లేకుండా రోజు వాకింగ్ జాగింగ్ చేస్తూ మంచి ఫుడ్, హైజీనిక్ ఫుడ్ మెయింటైన్ చేసి ఇట్లుంటేనే ఎక్కడ ఏ హెల్త్ ప్రాబ్లం వస్తుందో భయపడతాం ఒక ఏజ్కి వెళ్ళిన తర్వాత. అరే వీళ్ళు మహా అంటే 18 ఏళ్ళు, 20 ఏళ్ళు, 16, 17 ఏళ్ళ వాళ్ళు కూడా ఇంత వాడుతుంటే వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఆ ఇంట్లో తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు ఎంత ఆవేదనకు గురవుతుంటారు, బయటికి చెప్పుకోలేరు.
ఎన్ని బాధలు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు ఒకసారి ఆలోచించండి. అయితే మీకు ఇంకొకటి చెప్తాను. సరే, ఈ గంజాయి ఇంజెక్షన్స్ దొరకవనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు చెప్తే నేనే షాక్ అయ్యాను. గర్భవతులకు గైనకాలజిస్ట్ అంటే 7 months 8 months లేకపోతే ఆ టైంలో ఆ నొప్పి కోసమని ఏదో ఒక ట్యాబ్లెట్స్ ఇస్తారంట. అది ఏదనేది కూడా నాకు ఇంతవరకు తెలియదు. ఆ ట్యాబ్లెట్స్ ఇస్తారంట, దానివల్ల వాళ్ళు నిద్ర చాలా బాగా వస్తుందంట. అయితే అసలు అలాంటివి డాక్టర్స్, గైనకాలజిస్ట్ వాళ్ళకి అక్కడ ఇస్తారు, వాళ్ళకున్న హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాప్స్లోనే ఇస్తారు. అలాంటి ట్యాబ్లెట్స్ కూడా ఇలాంటి యువతకు దొరుకుతున్నాయి. ఆ ట్యాబ్లెట్స్ వాడతారంట వీళ్ళు. వాళ్ళు ఒక హాఫ్ ట్యాబ్లెట్, 1 ట్యాబ్లెట్ వాడితేనే వాళ్ళ కడుపులో ఇంకొక బేబీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒక మత్తు వస్తుంది. కానీ వీళ్ళు అట్లా కాదు, ఈ యంగ్స్టర్స్, ఈ యువత వీళ్ళు అలాంటి ట్యాబ్లెట్స్ 1, 2 కూడా వాడతారంట. అసలు ఏమవుతుంది అలాంటి ట్యాబ్లెట్స్ వీళ్ళకి ఎంత ఈజీ ఎలా దొరుకుతుంది? మీకు ఇంకొక విషయం చెప్తాను. సరే, గంజాయి దొరకలేదు, ఆ ఇంజెక్షన్స్ దొరకలేదు, అలాంటి ట్యాబ్లెట్ దొరకలేదు, వీళ్ళకి ఇంకొకటి ఉంది, అది మీకు నేను చూపిస్తాను. మన ఇప్పుడు ఇది ఉంది నా చేతిలో ఉన్నది, ఇది కాఫ్ సిరప్. నార్మల్గా కాఫ్ సిరప్ ఎవరికైనా ఇస్తే ఏం చేస్తాము, డైలీ 3 times వేసుకున్నప్పుడల్లా ఒక 5 ml వేసుకోవాలి, 10 ml వేసుకోవాలి, అంటే ఒక మూత వేసుకోవాలి అని చెప్తారు. అయితే ఈ ఎవరైతే ఈ మారక ద్రవ్యాల ఊబిలో చిక్కుని ఉంటారో వాళ్ళు ఏవి, నేను ఇంతకుముందు చెప్పినట్టు గంజాయి కానీ లేకపోతే ఆ ఇంజెక్షన్ కానీ అలాంటి టాబ్లెట్స్ కానీ దొరకకపోతే వాళ్ళు ఇలాంటి కఫ్ సిరప్ ఒక బాటిల్ మొత్తం తాగుతారంట. అసలు ఏంది అంటే ఈ బాటిల్ మొత్తం తాగితే వాళ్ళకు ఒక కైండ్ ఆఫ్ మత్తు, మంచి నిద్ర వస్తుందంట వాళ్ళకి. అండ్ ఎవరైతే ఇంకా సీనియర్స్ గంజాయిలో బాగా తాగి గంజాయి బాగా తీసుకుని సీనియర్స్ ఉంటారో వాళ్ళు ఇలాంటి కఫ్ సిరప్లు 2 బాటిల్ తీసుకుని ఉంటారు. బేసిక్లీ ఇవి వితౌట్ ప్రిస్క్రిప్షన్ మెడికల్ షాప్స్లో ఎవరు అమ్మకూడదు, ఓవర్ the counter అసలు ఇవ్వకూడదు. కానీ నేను మా టీంలో ఒక పర్సన్ నేను పంపించాను, ఒక మెడికల్ షాప్స్, నాకు ఇన్ఫర్మేషన్ ఉన్న మెడికల్ షాప్స్కి పంపించాను. అసలు యాక్చువల్గా ఇది ఆన్లైన్లో 186 రూపీస్కి దొరుకుతుంది, మెడికల్ షాప్స్లో 226 రూపీస్కి ఇస్తారు. కానీ నేను మా పర్సన్ పంపించినప్పుడు ఆయన చాలా ఈజీగా 250 రూపాయలు తీసుకొని, ఎందుకు ఎక్స్ట్రా 24 రూపీస్ తీసుకున్నావని మనము అడగం, ఎందుకంటే ఆయనకు తెలుసు అక్కడికి వచ్చే వాళ్ళు వాళ్ళ కస్టమర్స్, ఎవడైతే డ్రగ్స్ కానీ గంజాయి తీసుకుంటారో వాళ్ళే వస్తారని. నార్మల్గా ఒక మెడికల్ షాప్లో ఇట్లాంటి కఫ్ సిరప్లు కానీ అవి 10, 20 పెడతాడు, ఆయన దగ్గర దాదాపు 200-300 వందలు ఉన్నాయి. మరి ఇంత జరుగుతున్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ లేకపోతే అధికారులు ఎందుకు ఇన్స్పెక్షన్ చేయట్లేదు? నాకు అర్థం కావట్లేదు. ఆయన ఈజీగా నేను ఎప్పుడు చూడలేదే, ఫస్ట్ టైం వచ్చినావా అని అంటున్నాడు. లేదు నేను చాలాసార్లు వస్తుంటా అంటే సరే సరే అని చెప్పి ఎవడైనా అందులోకి వెళ్ళి తీస్తాడు, ఆయన కింద కౌంటర్ కిందికి వెళ్ళి తీసి బాటిల్ ఇచ్చాడు. ఇంకోటి చాలా చిత్రం ఏంటంటే వీళ్ళకి ఇవన్నీ ఏవి దొరకకపోతే బోన్ స్టాంప్ అని అసలు అంటే ఎగ్జాంపుల్ మీరు చూస్తుంటారు, ఇది పంచర్ వేసేది, దీంట్లో ఏం మత్తు ఉంటుందో నాకు అర్థమవుతలేదు. దీన్ని కూడా దంచి ఒక పేపర్లో ఒక కవర్లో వేసి గట్టిగా ఊది స్మెల్ తీసుకుంటారంట, దాంతో కూడా వీళ్ళకి ఒక మత్తు వస్తుందంట.
అరే దీంట్లో ఏం మత్తు వస్తుందిరా, మనం పంచర్లు వేసుకునే దాంట్లకు టైర్లకు వేస్తాం, పంచర్ అయినప్పుడు దీన్ని టైర్లకు వేస్తాం, దీన్ని కూడా వాళ్ళు మత్తుగా వాడతారంట. Due to some privacy reasons ఆ యువతని కానీ ఆ యంగ్స్టర్స్ని కానీ వీడియోలు నా దగ్గర ఉన్నప్పటికీ వాళ్ళని కానీ వాళ్ళ తల్లిదండ్రులు మీకు చూపించలేకపోతున్నాను. అయితే ఈ గంజాయి ఎవరైతే విక్రయం చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని టార్గెట్ చేస్తూ అమ్ముతున్నారు. వీళ్ళు కూడా తక్కువ ధరకి, ఎందుకంటే వాళ్ళు బయట ఎక్కడ చెప్పరు, ఎవరికి ఎంత ట్రై చేసినా కూడా మీరు ట్రై చేయండి, ఇన్ఫర్మేషన్ మాత్రం ఇయ్యరు. ఆ పిల్లలు వాడుతున్నారు, అంత యూనిటీగా ఉన్నారు వాళ్ళు. అవి వాళ్ళు అది తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే, అసలు ఎక్కడ ఇష్యూ జరుగుతుందంటే ఫస్ట్ వీళ్ళే ఉంటారు. నేను ఇటీవల చూసిన ఒక నాయకుడిని ఎవరైనా ఏమనంటే, మా అన్నని మీరు అంత మాట అంటారా అని చెప్పి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. డైరెక్ట్ హాకీ స్టిక్స్ పట్టుకోవడం, కొందరు అయితే కత్తులు పట్టుకోవడం. నేను డైరెక్ట్ సాక్ష్యం, ఒకడు హాకీ స్టిక్స్ పట్టుకుని ఒకడు కత్తి పట్టుకొని పోతున్నారు. అరే వాళ్ళు మీ అమ్మ కాదు, మీ నాయన కాదు, మీ అన్నోళ్ళు కాదు, ఎవరినో ఎవడో ఏదో అంటే మీరు కత్తులు కట్టర్లు పట్టుకొని పోతారు. ఎందుకంటే మీ బ్రెయిన్ పనిచేస్తలేదు. అప్పటికే మీరు ఇట్లాంటివన్నీ గంజాయి గింజాయి తాగి సగం ధమాకా అప్పటికే చెడిపోయి ఉంటుంది. ఒక 4-5 మంది ఇది మాదక ద్రవ్యాలు గంజాయి తీసుకొని ఒకరిని కొట్టి కొట్టి చంపేసిందంట. ఇంకొకరు మనం చూస్తే మీకు అర్థమైంది, ఇటీవల ఊరుకొండపేటలో కూడా ఒక దారుణమైన విషాదకరమైన సంఘటన జరిగింది. ఇవన్నీ ఎలా చేస్తారు వాళ్ళు, ఇంకా మాలాధరణ కూడా చేస్తారంట. అంటే వాళ్ళు ఇవి తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో తర్వాత పర్యవసానాలు ఎలా ఉంటాయని కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళ లైఫ్ మొత్తం దేనికి పనికి రాకుండా అయిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడుతుందని కూడా తెలియదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఎందుకంటే అది వాడిన తర్వాత వాళ్ళకి ఏం చేస్తున్నారో కూడా తెలియక ఎన్నో సంఘటనలు, అంటే చాలామందిని అంటే క్రైమ్లు చేయడం. అయితే కొన్ని కొన్నిసార్లు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇలాంటి వారిని నాయకులు కూడా ఎంకరేజ్ చేస్తుంటారు. వాళ్ళు ఎక్కడైనా పోలీసులకు దొరికినా, వాళ్ళు ఏదైనా వాడి బైక్ మీద త్రిబుల్ రైడింగ్ చేసి లేకపోతే చిన్న చిన్న చేసి దొరికినా కూడా వీళ్ళు ఫోన్ చేసి మనోళ్ళే అని వదిలేయండి అని చెప్తుంటారు అని నాకు సమాచారం. ఎందుకు అంటే వాళ్ళు ఇటువంటి దానికి యూజ్ అవుతారు. ఎవడైనా ఏమనంటే వీళ్ళనే పంపిస్తారు. అరే మీకు ఒకటి అర్థం చేసుకోండి, నేను ఒక లీడర్ని అనుకో, నన్ను ఎవడేమనంటే నా అన్నదమ్ముళ్ళు మా పిల్లలు పోరు, మీరు ఎవడో దూరం ఉన్నోడు మీరు పోతారు. ఎందుకు? ఇప్పుడు ఆ లీడర్ని అన్నప్పుడు వాళ్ళ పిల్లలు లేకపోతే వాళ్ళ బ్రదర్స్ పోవచ్చు కదా, వాళ్ళకంటే రక్త సంబంధం కంటే ఎక్కువ మీరేం కాదు కదా. ఎందుకంటే వాళ్ళందరూ సేఫ్, వాళ్ళందరూ చాలా సేఫ్గా ఉంటారు, అనవసరమైన గొడవలు కోరు, మంచిగా చదువుకొని పెద్ద పెద్ద జాబులు చేస్తుంటారు, పెద్ద పెద్ద స్థాయిలో ఉంటారు. ఇట్లాంటి గంజాయి వాడుకుంటూ సిగరెట్లు ఈ మత్తు పదార్థాలు తీసుకుంటూ పనికి రాకుండా మీరే అవుతారు. కాబట్టి మీరు వెనకాలనే ఉంటారు. నెక్స్ట్ మీ పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు వెనకాలనే ఉంటారు, వాళ్ళు ఆ స్థాయిలో ఉంటారు లీడర్ లాగా, మీరు మాత్రం వాళ్ళ వెనకనే ఉంటారు. అది కూడా జ్ఞాపకం చేసుకోండి, అది కూడా మైండ్లో బ్రెయిన్లో ఉంచుకోండి. అయితే ఇవన్నీ జరగడం ఒక ఎత్తు అయితే చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్నో వార్తలలో ఎగ్జాంపుల్ మహబూబ్నగర్లో చూస్తేనే ఎస్పీ, ఏఎస్పీ, డిఎస్పీ క్యాడర్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు యువతని, ముఖ్యంగా ప్రజలను, యువతని అందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మాదక ద్రవ్యాల మాటున ఆ ఊబిలో చిక్కుకుపోకండి అని ఎన్నో యాడ్స్ ఇస్తున్నారు, ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి కూడా చెప్తున్నా కూడా అసలు ఎందుకు కట్టడి చేయలేకపోతున్నాం? ఇప్పుడు మనం హైదరాబాద్ నుండి చూసుకుంటే హైదరాబాద్ పట్టణాల్లో కానీ, తెలంగాణ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ కూడా ఎన్నో విధాలుగా ఎడ్యుకేట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే కళాజాత బృందాలు కానీ, అదేవిధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని అవగాహన నిర్వహించే అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఎంతోమంది పాటల రూపంలో, ఆటల రూపంలో విలేజ్లు కానీ వాళ్ళు కానీ తిరిగి కూడా ఇట్లాంటి అంటే కొన్ని కొన్ని అవగాహన కల్పిస్తున్నారు. గంజాయి వాడకండి, మాదక ద్రవ్యాల మాటన దాన్ని మీ ప్రాణాలు కోల్పోకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి ఎన్నో చెప్తున్నా కూడా ఎందుకు వాడుతున్నారు? కొన్ని కొన్నిసార్లు అంటే చాలా మంది తల్లిదండ్రులు నాతో ఆవేదన వ్యక్తం చేసిన విషయం ఏంటంటే, ఎక్కడ ఇసుక అక్రమ ఇసుక జరుగుతుందన్నా అక్కడ అధికారులు ఉంటారు, ఎక్కడ బెల్ట్ షాపులు అక్రమంగా అక్కడ మందు అమ్ముతున్నారన్నా అక్కడ అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఇక్కడ గొడవలు జరుగుతున్నారన్నా వస్తారు. ఈవెన్ వాట్సాప్లో కూడా ఒకరు ఎవరైనా మెసేజ్ పెడితే ఫస్ట్ చూసే ఇంటెలిజెన్స్ టీం. అరే ఇంత జరుగుతుంటే ఎందుకు ఈ పోలీసులకు కానీ ఇంటెలిజెన్స్ టీం కానీ వీళ్లకు మహబూబ్ నగర్లో ఎక్కడ గంజాయి అమ్ముతున్నారు, ఎక్కడ బెట్టింగ్ జరుగుతుందని అంత తెలియకుండా ఉంటుందా అని వారు నాతో ఆవేదన వ్యక్తం చేశారు. నేను మీడియా ముఖంగా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు మీ ఇంట్లో వాళ్ళు వాడుతున్నారు, వాళ్ళు అక్కడ దొరుకుతుందని మీరే బయటికి చెప్పుకోవట్లేరు. ఆ పోలీసులకు ఎలా సమాచారం తెలుస్తుంది? అంటిల్ అండ్ అన్లెస్ మనం చెప్తేనే తెలుస్తుంది కదా. బట్ నేను కొందరితో మాట్లాడినప్పుడు కూడా, అంటే ఎవరైతే వాడి బంద్ చేసినారో వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా ఆ పిల్లలు కూడా నాకు ఒక విషయం చెప్పాను. ఈ విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాలి. సార్ మీరు మమ్మల్ని అడుగుతున్నారు, అర్థం చేసుకోండి సార్. సార్ ఇక్కడ ఉన్న కొందరు కొందరు పలానా పలానా కానిస్టేబుల్స్ కూడా ఎక్కడ అమ్ముతున్నారో ఏవో కూడా తెలుసు సార్, కానీ బయటికి చెప్పరు సార్ అని చెప్పాను. బెట్టింగ్ యాప్స్ జరుగుతున్న విషయం కూడా తెలుస్తుంది, ఈ గంజాయి కూడా సప్లై అవుతుంది, ఇక్కడిక్కడ ఇది జరుగుతుందని కూడా వాళ్ళకి తెలుసు సార్, కానీ బయటికి చెప్పరు సార్ అంటున్నారు. 100కు 95% నాకు తెలిసి ప్రతి అధికారి చాలా సిన్సియర్గా, ఎందుకంటే వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు యూనిఫామ్ మనం వేసుకున్నాం అంటేనే అసలు కంపల్సరీ సమాజానికి మనం సేవ చేయాలి. అక్కడ బార్డర్లో ఆర్మీ వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు, వీళ్ళు కూడా యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో సేవ చేయాలని ఆలోచిస్తారు నాకు తెలిసి. ఒక 5% ఎవరైనా ఉంటే కూడా దయచేసి మనం దేనికో ఆశించకుండా వీళ్ళు కూడా మన పిల్లలే అనుకొని వాళ్ళపైన గట్టిగా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులకు ఒక రకమైన ఒక ఆలోచన ఏమొస్తుందంటే, తెలిసినా కొందరు పట్టుకోవట్లేదు అంటే దేనికో ఆశించి వాళ్ళని వదిలేస్తున్నారా అని ప్రశ్నిస్తున్నారు. నాకు తెలిసి అట్లా చేయరు. ఎందుకంటే నేను చూస్తున్నాను, మేము ఒక జర్నలిస్ట్గా ఎన్నోసార్లు ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి కానీ ఎన్నో విధాలుగా వాళ్ళు ఇలాంటి చెడు అలవాట్లకు యువత లోను కాకూడదని ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఎన్నో విధాలుగా యాడ్స్ చేయడం కానీ ప్రెస్ మీట్లు పెట్టడం కానీ ఎన్నో విధాలుగా అవగాహన కల్పిస్తున్నారు. అర్థం చేసుకోండి, ఎవరో ఒక్కరిద్దరు ఉంటారేమో కానీ 98% అధికారులు రాత్రింబవళ్ళు ప్రజలకు సేవ చేయడానికే తిరుగుతున్నారు. నేను కూడా టీంని, ఇంటెలిజెన్స్ టీంని అనుకోండి, అధికారులు అనుకోండి, రిక్వెస్ట్ చేస్తున్నా. నార్మల్గా ఉన్న నాకు ఏమీ తెలియదండి దీని గురించి, నాకే అంత ఈజీగా దొరికింది గంజాయి. అలాంటిది రోజు వాడే పిల్లలకు ఇలా చిటికెలో వాళ్ళకు గంట 2 గంటల్లో వాళ్ళకు దొరికిపోతుంది. నాకే చెప్పింది, అన్నా నీకు కావాలంటే నేను గంట సేపట్లో మీకు తెచ్చి పెడతామన్నా అన్నారు. ఏంది అంత ఈజీగా వాళ్ళకి దొరుకుతుందంటే వాళ్ళు అది వాడిన తర్వాత ఎన్ని అనర్థాలకు ఎన్ని అల్లర్లకు దారితీస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. అండ్ సమాజానికి మనం ఏ ఏరియాలో ఉంటున్నామో అక్కడ ఉన్న యువతకు, మంచి దారిలో ఉన్న యువతకు కానీ, ఎవరైతే ఈ మారక ద్రవ్యాలు తీసుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికి చెప్తున్నా, మీకు కూడా బాధ్యత ఉంది. మీ పిల్లలు ఖరాబ్ అవుతున్నారు, వాళ్ళ నుండి వేరే వాళ్ళు కూడా ఖరాబ్ అవుతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. దయచేసి అది జరిగినప్పుడు, ఇలాంటి మారక ద్రవ్యాలు మాటున పడినప్పుడు, బానిసలు అడిక్ట్ అయినప్పుడు వారిని కాపాడడానికి పోలీస్ అధికారులు కానీ, అసలు టీం ఎన్నో విధాలుగా, అంటే మీ పేర్లు కానీ మీ విషయాలు బయటికి తెలియకుండా వాళ్ళని వాళ్ళ అధీనంలోనే పెట్టుకొని మంచి దారిలో నడిచేటట్టు వాళ్ళకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. డాక్టర్స్ కూడా ఎన్నో విధాలుగా వాళ్ళని అడిక్ట్ కాకుండా వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాంటి సెంటర్స్ తీసుకెళ్ళండి, దయచేసి అధికారులను కలవండి, వాళ్ళు మీకు మంచి దారి చూపిస్తారు. మీ ఫేస్లు కూడా వాళ్ళు బయటికి పెట్టరు, ఇలా పలానా వాళ్ళు వాడుతున్నారనే విషయాలు కూడా వాళ్ళు బయటికి పెట్టారు. 100% నేను కూడా సామాజిక దృక్పథంతో ఎలా అయితే వాళ్ళ ఫేసులు వాళ్ళు మాట్లాడేది కూడా మీకు చూపించట్లేదు, వాళ్ళు కూడా మీకు సహాయం చేస్తారు. దయచేసి ఎస్పీ గారిని కానీ, డిఎస్పీ గారిని కానీ, ఇలా డిపార్ట్మెంట్ వారిని కలవండి, లేదు సిఐ అలాంటి వారిని కూడా కలవండి. వాళ్ళు మీ పిల్లల్ని కూడా ఒక మంచి హాస్పిటల్లో, అంటే వాళ్ళ ఆధీనంలో ఉన్న హాస్పిటల్స్ తీసుకెళ్ళి మీ పిల్లల్ని మంచి దారికి తీసుకొస్తారు. ఒక 15 రోజులు 20 రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకోండి, వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇస్తారు, మంచి మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని ఒక మంచి మనుషులుగా తీర్చిదిద్దుతారు. దయచేసి సమాచారం ఇవ్వండి. యువత కూడా ఎక్కడ ఎవరైనా వాడుతున్నారంటే దయచేసి సమాచారం ఇవ్వండి. నేను 100% చెప్తున్నా, వాళ్ళు మీ పిల్లల పైన, ఎందుకంటే వీళ్ళు విక్టిమ్స్ అంటే బాధితులు, చిన్న పిల్లలు, వీళ్ళకి ఏం తెలియదు. వీళ్ళని మాత్రం వీళ్ళపైన కేసులు కాదు, వీళ్ళని భయపెట్టరు, మిమ్మల్ని కూడా ఎవరు భయపెట్టరు. మీ పిల్లల్ని మంచి దారులకు తీసుకొస్తారు. 100% నేను చెప్తున్నాను. నేను ఏదైతే ఇప్పుడు ఈ స్టోరీ చేస్తున్నానో నిజంగా నాకు మా శ్రేయోభిలాషులు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇట్లాంటి దానిపైన స్టోరీలు అవసరమా? ఎందుకంటే ఎందుకు నీవు కూడా వేరే వాళ్ళకు ఒక టార్గెట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, మాదక ద్రవ్యాల పైన కానీ గంజాయి పైన నువ్వు ఎందుకు తీస్తున్నావు, నెగిటివ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, టార్గెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని కూడా అన్నారు. కానీ నేను చాలా క్లియర్గా ఒకటే ఒకటి చెప్పాను, పొలిటీషియన్స్ ఇంటర్వ్యూ చేయడము లేకపోతే ఒక పొలిటీషియన్స్ చాలా గ్రేట్ చేస్తున్నారని చెప్పడం వల్ల నేను ఒక భజన పరునిలాగానే నిలిచిపోతా. కానీ ఇలాంటి సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం థ్రెట్ అయినా సరే టార్గెట్ అయినా సరే నేను ఇలాంటి స్టోరీలు ఇస్తే ప్రజల హృదయాల్లో నిలిచిపోతాను. ఒక జర్నలిస్ట్గా నాకంటూ ఒక respect, at least self satisfaction అన్న ఉంటుంది అన్న ఒక ఇంటెన్షన్తో నేను ఈ స్టోరీ చేయడం జరుగుతుంది. సార్, మనం ఇంతవరకు కూడా డ్రగ్స్ వాడుతున్నారంటే కానీ బెట్టింగ్ యాప్స్ అంటే హైదరాబాదే అని అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మనం చూస్తే మన మహబూబ్ నగర్లో కూడా చాలామంది ప్రజలు, ముఖ్యంగా యువత బెట్టింగ్ యాప్స్ బారిన పడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అంటే అప్పు ఎక్కువయ్యి సూసైడ్ చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీలో రోడ్లు పడుతున్నాయి. అదేవిధంగా యువకులు కూడా మారక ద్రవ్యాలు, గంజాయి చాలా ఈజీగా దొరుకుతుంది, చాలామంది యువత వాడుతున్నారని చాలామంది పేరెంట్స్ కూడా RTQ news వేదికగా జర్నలిస్ట్గా నన్ను కూడా అప్రోచ్ అయ్యారు. సో ఏంటి సార్ అంటే మహబూబ్ నగర్లో ఇంత యథేచ్ఛగా అంత ఈజీగా బెట్టింగ్ యాప్స్ కానీ మారక ద్రవ్యాలు జరుగుతున్నాయి, వీటిని మీరు ఎలా కట్టడి చేస్తున్నారు?
ముఖ్యంగా మీరు అడిగేది ఏంటంటే ఫస్ట్ బెట్టింగ్ యాప్, తర్వాత మాదక ద్రవ్యాలు. బెట్టింగ్ యాప్ అనేది ఈ మధ్య ఈ ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ సందర్భంగా, అంటే క్రికెట్ మ్యాచెస్ నడుస్తున్నాయి కాబట్టి ఈ కొంతమంది యువకులు క్రికెట్ పిచ్చి ఉన్న వాళ్ళు బెట్టింగ్ యాప్స్లో పైసలు పోగొట్టుకుంటారని మా దృష్టి కూడా వచ్చింది. దీంట్లో పాత ఇంతకుముందు బెట్టింగ్ యాప్లో ఒక ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు వాట్సాప్లలో ఎక్కడనో సీక్రెట్గా ఆడుతున్నారు, అయినా కానీ వాళ్ళపై ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. నిన్న మొన్న పేపర్లో కూడా వచ్చింది, జడ్చర్లో ఒక అతను ₹1 కోటి సమ్ చిల్లర అంటే లోన్ తీసుకొని అతనికి లోన్ కూడా ఇచ్చిరంట. అందరు పోయి అప్పుల అడుగుతుంటే ఈ మధ్య బయటికి రావడం జరిగింది. అది కూడా ఇలాంటి అన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టిన మా ఎస్పీ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు దీనికి. టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఇప్పటి వరకు ఎవరు దొరకలేదు. ఎందుకంటే ఎక్కడో సీక్రెట్గా ఆడుతున్నారు. తల్లిదండ్రులు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మీ పిల్లలు ఎవరైనా ఆడుతున్న బెట్టింగ్ అని తెలిస్తే మాకు చెప్తే మేము వాళ్ళ పేర్లు ఎవరికి బయట పెట్టము, వాళ్ళ మీద వాళ్ళని పట్టుకొచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. రెండోదేమో మాదక ద్రవ్యాలు. గాంజాయి అనేది ఒకప్పుడు అంటే ఇప్పుడు మన దగ్గర మన ఏరియాలో పండించారు. ఒకప్పుడు నల్లమల్ల ఉండేది, కానీ ఇప్పుడు బంద్ అయిపోయింది. మనకు పిల్లలు ఎవరైనా కొనుక్కొచ్చుకోవాలంటే హైదరాబాద్ నుంచి కొనుక్కొస్తారు అనేది ఒకటి ఉన్నది. కానీ ఈ మధ్య అక్కడ కూడా టైట్ అయింది కాబట్టి మనకు ఈ మధ్య రావట్లేదు. ఇన్ఫర్మేషన్ బాగానే 2-3 ప్లేసులలో అంటే 5-6 ప్లేసులు రైడ్ కూడా చేసినాం. మా దగ్గర ఒక స్పెషల్ డాగ్ కూడా ఉంది, ట్రాకర్, గాంజా స్మెల్ గుర్తుపట్టేది. దాన్ని తీసుకొని పోయి కూడా మన చెరువు కట్ట మీద కానీ ఈ హాస్పిటల్ దగ్గర కొన్ని షాప్స్ ఉన్నాయి, సినిమా టాకీస్ దగ్గర ఆ షాపులన్నీ రైడ్ చేయడం జరిగింది. కాకపోతే దొరకలేదు. ఎక్కడైనా సీక్రెట్గా అమ్మితే ఎవరికైనా తెలిస్తే పోయిన లాస్ట్ ఇయర్ ఒక 4 కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళని మళ్ళీ బైండ్ ఓవర్ చేసినాము. ఇంకెవరైనా ఉంటే చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా పోలీస్ స్టేషన్లో కూడా కిట్స్ వచ్చినాయి. గాంజా ఎవరైనా తాగినంటే యూరిన్ టెస్ట్ చేస్తే ఇమీడియట్ తెలిసిపోద్ది, పాజిటివ్ వచ్చేస్తే. తాగిన వాళ్ళు అంటే యూజ్ చేసే వాళ్ళు ఉంటే గాంజా కానీ డ్రగ్స్ కానీ యూజ్ చేసే వాళ్ళు ఉంటే ఇమీడియట్ యూరిన్ టెస్ట్ చేస్తే మన దగ్గర కిట్స్ అన్ని పోలీస్ స్టేషన్లో 2-2 కిట్స్ ఉన్నాయి. అట్లా కూడా ట్రై చేసినాం. వన్ టౌన్ ఏరియాలో డౌట్ ఉంటే చేస్తే రాలేదు. వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది.
నేను ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తే నాకు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు సార్ ఇంతవరకు. అంటే స్మోక్ కానీ డ్రింక్ కానీ గుట్కా అలాంటివి కూడా లేదు. అలాంటిది నేను ట్రై చేస్తాను, ఒక అంటే ఇంత ఈజీగా దొరుకుతుందని చూపించాలని నైట్ ట్రై చేస్తే మార్నింగ్ వరకు నాకు ఒక చిన్న ప్యాకెట్ దొరికింది సార్. అంటే ఏదో స్ట్రింగ్ ఆపరేషన్లో ఏదో సోర్సెస్ నుండి నాకు దొరికింది. అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే అసలు నా నెట్వర్క్లో నా సర్కిల్లో ఎవరు ఇది వాడే వాళ్ళు ఉండరు. అలాంటిది నాకే దొరికింది జర్నలిస్ట్ అని తెలిస్తే కూడా.
మరి ఈ యంగ్స్టర్స్ ఎవరైతే నిజంగా అలవాటు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఈజీగానే దొరుకుతున్నాయి చాలా ప్లేస్. ఇంకా కొందరు తల్లిదండ్రులు అయితే నాతో ఏం చెప్పానంటే, సార్ ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కానీ గంజాయి గురించి కానీ అంటే పెద్ద పెద్ద level SP, DSP cadre, CI cadre కూడా సార్ వాళ్ళు అవగాహనలు కల్పిస్తున్నారు ఊర్లోకి వచ్చి కూడా. ఎవరు ఈ మారక ద్రవ్యాల జోలికి పోకండి, మీరు చనిపోతారు, ప్రాణాలు కోల్పోతారు, చిన్న ఏజ్లో కష్టపడండి జాబ్ల కోసం కానీ ఇటువంటి జోలికి పోకండి అని చెప్తుంటే కూడా క్షేత్రస్థాయిలో ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్న కానిస్టేబుల్ కొందరు మాత్రం వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళకి తెలుసు ఇట్లాంటివి ఏడ జరుగుతున్నాయి కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఇలాంటివి కూడా అధికారులు కొంచెం చూసుకోవాలి అన్నట్టు కూడా మాతో బాధపడ్డారు. దానిపైన మీరేమంటారు?
మేము మా పోలీస్ స్టేషన్లలో ఎస్పీ గారు క్రైమ్ మీటింగ్ పెట్టినప్పుడు కానీ ఈ యాంటీ డ్రగ్, నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించి మీటింగ్లు పెట్టడం జరిగింది. ప్రతి దగ్గర పోలీస్ స్టేషన్లో రోల్ కాల్ తీసుకున్నప్పుడు అందరికీ బ్రీఫ్ చేస్తున్నారు మా ఎస్హెచ్ఓలు కూడా. మేము కూడా పోలీస్ స్టేషన్ పోయినప్పుడు చెప్తున్నాం. ఈరోజు కూడా రాజాపూర్ పోయి పోలీస్ స్టేషన్లో ఈ విషయం కూడా తెలియజేయడం జరిగింది. ఎక్కడైనా నార్కోటిక్ డ్రగ్స్ కానీ గాంజా కానీ దొరికితే కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మనం వాళ్ళని పట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల సమాజం మనం కొంత వాళ్ళని మంచి చేసిన వాళ్ళు అవుతాం, చక్కదిద్దిన వాళ్ళు అవుతాం అనే ఉద్దేశంతో. లేకుంటే గాంజాయి బారిన పడితే అలా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఆర్థికంగా నష్టపోతారు, తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెడతారు, చూస్తుంటాం చాలామందిని.
అవును సార్.
కాబట్టి మేము మా కానిస్టేబుల్ అందరినీ కూడా యాక్టివేట్ చేస్తున్నాం. ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే మేము ఈ దాదాపు చాలా అన్ని స్కూళ్ళల్లో, కాలేజీలలో, మెడికల్ కాలేజీలలో అన్నిట్లలో పెట్టినాం.
ఎస్.
ప్రయత్నం చేస్తున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అది తాగకుండా ఉండడానికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం.
కానీ కొందరు కానిస్టేబుల్ అంటే మామూళ్ళకు లొంగి కావాలని చెప్పట్లేదు, అది ఏదో వదిలేస్తున్నారు అని సమాచారం వస్తుంది, ఆరోపణలు వినబడుతుంది
లేదు అట్లా ఉండకపోవచ్చు. ఎందుకంటే మామూలు అనేది మన దగ్గర గాంజా అనేది లేదు, ఎక్కడి నుంచన్నా ధూల్పేట ఆ ఏరియా నుంచి కొనుక్కొచ్చుకుంటారని మనకు తెలిసినా కానీ రైడ్ చేస్తున్నాం.
సార్.
ఇంకేమైనా సీక్రెట్గా నడిస్తే మీ సహకారం, మన పత్రికా సోదరుల సహకారంతో కంపల్సరీ అందరం కలిపి ఈ డ్రగ్స్ అనేది రూపుమాపాలి.
తప్పకుండా సార్. ఫైనల్గా మీరు మహబూబ్ నగర్ ప్రజలకు, యువతకు మీరు ఏం చెప్పాలి?
ప్రజలకు, యువతకు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులని. భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు ఉన్నాయి యువతకు. కష్టపడి చదివితే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మన గ్రూప్ 1 వచ్చినా కానీ మన దగ్గర గ్రూప్ 1 కొట్టిన వాళ్ళు కూడా మహబూబ్నగర్లో ఉండ్రు, గ్రూప్ 2 జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉండ్రు. కాబట్టి దయచేసి కష్టపడితే మనకు ఏదో ఒక ప్రయోజనం కలుగుతుంది. దయచేసి ఇలాంటి బెట్టింగ్ యాప్లకు పోయి డబ్బులు బెట్టింగ్ కానీ మాదక ద్రవ్యాల జోలికి పోతే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, పోలీస్ కేసులు అయితే క్రిమినల్గా తయారవుతారు, తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడతారు, వాళ్ళు కష్టపడి పెంచుతున్నారు కదా అని వాళ్ళు కూడా బాధపడతారు. కాబట్టి అందరికీ యువతకు మా పోలీస్ విజ్ఞప్తి ఏంటంటే కష్టపడండి, కానీ ఇలాంటి చెడుదారులు పట్టొద్దని మా విజ్ఞప్తి. ఎవరైనా చెడుదారులు బట్టి ఈ బెట్టింగ్ యాప్లో పాల్గొన్నా, లేకుంటే ఈ డ్రగ్స్కి అలవాటు పడ్డా కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే మేము తప్పకుండా ఎవరి పేర్లు చెప్పాము. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ పేర్లు బయట చెప్పాము, వాళ్ళ మీద డైరెక్ట్ యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం.